నిన్న సాయంత్రం కేకే ఫైవ్లో ఒక దుర్ఘటన జరిగింది.
నువ్వే క్రాస్
శ్రావణ్ కుమార్ అని మన పర్మనెంట్ వర్కర్
నువ్వు క్రాస్
పలిగిపోతుంది తిప్పు.
అక్కడ సైడ్ వాల్ కూలిపోయి వారు చనిపోవడం జరిగింది. నాకు ప్రొద్దున తెలిస్తేనే బయలుదేరి ఇక్కడ రావడం జరిగింది. వారిని, వారి కుటుంబ సభ్యులను కలిసి పరామర్శించి ఏంటిది అని కనుక్కుంటే మన సీతారామయ్య గారు చెప్పారు, సార్ ఇది కేవలం మేనేజ్మెంట్ తప్పు, ఏదైతే పాత మెషిన్స్ ఉన్నాయో ఆ మెషిన్స్ వాడటము, ఇది కండెమ్ చేసే మెషిన్ పన్నెండు సంవత్సరాల కన్నా ఎక్కువ యూజ్ అయింది.
సినానా సెల్లు కొంచెం, సినానా కొంచెం కిందికి.
ఆల్రెడీ ఇంటర్నల్ సర్వే రిపోర్ట్ ద్వారా కూడా దీన్ని రిప్లేస్ చేయాలని చెప్పి చెప్పడం జరిగింది. డెఫినెట్లీ ఇక్కడ లోకల్ మేనేజర్, జనరల్ మేనేజర్ వాళ్ళందరూ దీని బాధ్యత వహించాలి. ఎందుకంటే సరిగా మేనేజ్మెంట్లో safety wise general manager responsibility, ఆయన ఈ సేఫ్టీ సరిగా నిర్లక్ష్యం చేయడం వల్లనే ఈ అయిందని చెప్పి ప్రైమాఫేసి అన్ని రిపోర్ట్స్ కూడా అదే చెప్తున్నాయి. నేను సిఎండి గారితో మాట్లాడుతాను. ఇప్పుడు ఫస్ట్ అక్కడ సైట్కి వెళ్ళి చూసి ఏంది మళ్ళీ ఒకసారి రిపోర్ట్ తీసుకొని సిఎండితో మాట్లాడి ఈ సేఫ్టీ పైన ఇంకెక్కువ దృష్టి పెట్టే అవసరం ఉంది మేనేజ్మెంట్కి. బాధిత కుటుంబానికి ఏదైతే న్యాయం జరగాలో, ఆల్రెడీ ఇంతకుముందు స్కీమ్ ద్వారా కోటి రూపాయలు వారికి వచ్చేది ఉంది, ప్లస్ అదర్ బెనిఫిట్స్ అన్నీ కలుపుకొని బాధ్యత కుటుంబానికి ఇప్పించే బాధ్యత మా అందరిది ఉంది. దాంతోపాటు వారికి ఒక చెల్ల ఉన్నది, ఆమె గ్రాడ్యుయేటు, ఆమెకు కూడా ఉద్యోగం ఇప్పించే బాధ్యత మేము తీసుకుంటున్నాము. మేనేజ్మెంట్తో మాట్లాడి త్వరలోనే వారికి న్యాయం చేసేలాగా మేము పనిచేస్తాం.